ఓం నమో వెంకటేశాయ. మంగళవారం ముప్పైవ తేదీ ఉదయపూర్వం రెండు గంటలకు భక్తాదులందరికీ వైకుంఠ ఏకాదశి నాడు సర్వదర్శనం ఏర్పాటు చేయబడుతుంది. యావత్ భక్తులు మదనపల్లి కానీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కానీ వచ్చి దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాము. రెండవ ముఖ్య విషయం ఏమంటే, అధికారులు ఈ ఇదివరలో జరిగిన కోఆర్డినేషన్ మీటింగ్లు, ఎమ్మెల్యే గారి ఆధ్వర్యము సహాయ సహకారాల వల్ల వచ్చిండే మీటింగ్ అంతా కూడా అందరూ అధికారులను కూడా ఆహ్వానిస్తూ జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. మా అర్చకులు, వంశపారంపర్య అర్చకులు గోవర్ధన్ భట్టాచార్య గారిని మరియు ఈఓ వెంకటరమణ గారు కానీ వారి ఆధ్వర్యంలో కూడా సంపూర్ణంగా ఇది జయప్రదం అవుతుందని ఆశిస్తూ నాకు ఇచ్చిన అవకాశానికి కృతజ్ఞతలు.
నమో వెంకటేశాయ. ఈ నెల ముప్పై తేదీన వైకుంఠ ఏకాదశి సందర్భంగా శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం నందు గౌరవ మదనపల్లి శాసనసభ్యులు శ్రీ ఎం షాజహాన్ బాషా గారు ఎం చైర్మన్ గా నిర్వహించారు మా నవీన్ అన్న గారిని. వారి ఆధ్వర్యంలో మొట్టమొదటగా శ్రీ వైకుంఠ ఏకాదశి వేడుకలు జరగబోతున్నాయి. పెద్ద ఎత్తున ప్రజలందరూ వచ్చి ఉచిత దర్శనం మరియు సర్వదర్శనం రెండూ ఉంటాయి. దయచేసి అందరూ ఏర్పాట్లలో పాల్గొని ప్రతి ఒక్కరూ దేవదేవుని దర్శించుకోవాల్సిందిగా కోరడం.